ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నడపబడుచున్న మూడు వందల యాభై రెండు కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను ఆరో తరగతి మరియు ఇంటర్మీడియట్లో ప్రవేశం కొరకు ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతిలో మిగిలిన సీట్ల భర్తీ కోసం ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి మనకు స్వీకరిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పన్నెండవ తేదీ నుంచి మనకు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే నెక్స్ట్ మంత్ పదకొండవ తేదీ వరకు కూడా మనకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తారు. కాబట్టి అనాథలు, బడిబయట పిల్లలు, డ్రాప్అవుట్స్, బడి మానేసిన వారు, పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు బీపీఎల్ బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా వచ్చిన దరఖాస్తులు మాత్రమే అడ్మిషన్ కొరకు పరిగణించబడతాయి. ఆన్లైన్ దరఖాస్తులు అనేది మనకు ఏపీకేజీవీపీపీ డాట్ లేదంటే ఏపీసీఎఫ్ఎస్ డాట్ ఇన్లో మనకు స్వీకరించబడతాయి. ఎంపికైన విద్యార్థులకు ఫోన్ మెసేజ్ ద్వారా సమాచారం అందుతుంది మరియు సంబంధిత పాఠశాల నోటిఫికేషన్ బోర్డులో నేరుగా చూడవచ్చు. మరిన్ని వివరాలకు మనకు టోల్ ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే మనకు పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వారందరూ కూడా కస్తూరిబా దాంట్లో చదవాలనుకుంటే మాత్రం దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి మనకు కొన్ని అడ్మిషన్కి సంబంధించి షెడ్యూల్ అని ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఏడు నుంచి పదకొండు వరకు తీసుకుంటారు. ఇక అప్లికేషన్ మనకు స్టార్ట్ అనేది పన్నెండున స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి పదకొండు. ఇక ప్రిపరేషన్ ఫర్ సెలెక్షన్కి సంబంధించి పదహైదు. వెరిఫికేషన్ అనేది మనకు పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఏప్రిల్లో జరుగుతాయి. ఇక రిలీజ్ ఆఫ్ సెలెక్షన్ లిస్ట్ వచ్చేసి మనకు పంతొమ్మిదో తేదీన సెలెక్షన్ అయ్యామా లేదని తెలుస్తుంది. మనకు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వచ్చేసి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతాయి ఏప్రిల్ నెలలో. సో ఎవరైనా కేజీబీపీలో చదవాలనుకుంటే దీనికి సంబంధించినటువంటి అప్లై నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైనా అప్లై చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి అప్లై అనేది చేయండి. లేదంటే కామెంట్ సెక్షన్ లేదా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. సో అక్కడ నుంచి మీ యొక్క డీటెయిల్స్ అనేది సెండ్ చేసి అప్లై అనేది చేసుకోండి. Thank you.